ఇదిగోండి గూస్బెర్రీ చూసారా, భలే ఉంది కదా. ఇప్పుడు బాగా అయింది మొన్నటి మీద కదా సాయి. ఇంకో ఫ్రూట్ కోసం తింటావా నువ్వు?
ఇప్పుడు వద్దు, ఫస్ట్ harvest చేయాలి. ఇంకా వెనకాల ఇవి కూడా ఉన్నాయి, అవి ఏమంటారు అట్లని, బెండకాయలు.
కస్తూరి బెండ. కొంచెం మీరు ఏం చేస్తారంటే
ఎన్ని కాయలు కనబడుతున్నాయి, భలేగా ఉన్నాయి చూడటానికి ఇక్కడి నుంచి కూడా.
ఫ్లవర్స్ కూడా అంతే అందం రానా ఇవి. ఇదిగోండి చమ్మకాయలు, ఇలాంటి స్టేజ్లో ఉన్నప్పుడు కోసుకుంటే ఇవి.
అమ్మా మెంతి కూర
ఇదిగోండి మెంతి కూర. హే చూడలేదు ఫ్రూట్
కోసేమ్మ అయిపోయింది.
సగం తినేసింది. ఇదిగోండి సగం ఉంచిని. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మంచి ఇంట్రెస్టింగ్ harvest తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. harvest అనగానే మొక్కలు ఎంత బాగా కనబడుతున్నాయి అంటే చక్కగా ఫ్రూట్స్ తోటి ఫ్లవర్స్ తోటి, మల్లెపూలు అప్పుడే కంటిన్యూస్గా దీపావళికి ముందు నుంచి అలా వస్తూనే ఉన్నాయండి. కానీ కరెక్ట్గా దీపావళి రోజు మటుకు ఒక్క మల్లెపూ లేదు. ఆ రోజు అమ్మవారికి పూజ చేసుకుందామంటే ఇంకా మనం వెళ్ళిపోదామా harvest కి, నడిచేయండి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేద్దాము. కమలా నిమ్మ ఇది చూడనా, ఇదిగోండి ఎన్ని పిందులు ఉన్నాయో.
అయిపోయినాయా?
అయిపోయింది, ఒక్క కాయ అయింది. ఇదిగో ఇక్కడ ఉంది ఒక కాయ కోసాను, స్టార్ట్ చేశాను. మన బుట్టలో వేసుకుందాం, బుట్ట నింపేయాలన్నమాట. ఇదిగోండి గుత్తు గుత్తులు కింద ఎంత బాగా వచ్చేసినాయో. నాకు ఈ ప్లాంట్ చాలా ఇష్టం అండి. దీని ఫ్లేవర్ కమలా ఫ్లేవర్ వస్తుంది. అలా ఒక కాయ మనం ఇలాగ చాలా పులుపు ఉంటుందన్నమాట. ఒక రెండు గ్లాసులు నీళ్ళు కలిపేసుకోవచ్చు, లేదా ఒక గ్లాస్ నీళ్ళు షుగర్ వేసుకుని కొంచెం పిండుకుని తాగేస్తే కమలాకాయ రసం తాగినట్టే అనిపిస్తుంది అన్నమాట, అంత బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాను. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్, ఇంకా లాస్ట్ ఫ్రూట్ ఇది. ఇంకా మనకు ఫ్రూట్స్ ఉండాలండి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే. మిగతా ఇతర ఇతర ఫ్రూట్స్ కవర్ చేస్తాయన్నమాట మనల్ని. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక ఫ్రూట్ అయితే వచ్చేసింది కదా, పక్కన పెడదాం. ఇదిగోండి గూస్బెర్రీ చూసారా, భలే ఉంది కదా. ఇప్పుడు బాగా అయింది మొన్నటి మీద కదా సాయి.
అవును,
చూడండి ఒకసారి ఎంత బాగుందో.
ఫుల్ ఎల్లో కలర్లోకి వస్తుంది.
అబ్బా పండు మంచి సువాసన అండి ఇది. ఆ ఫ్రూట్ కూడా చాలా మంచి సువాసన. మనకి బయట దొరుకుతుంటే ఆ మా అదే మా బాక్సులో పెట్టి అమ్ముతారు. మీరు తెచ్చుకుని దీంట్లో సీడ్స్ ఉంటాయి, వేసుకుంటే బోల్డ్ మొక్కలు అన్నమాట. అసలు నాకు ఎన్ని మొక్కలు వచ్చినాయో కానీ రెండు మొక్కలే బతికినాయి. పెద్దది అవుతుంది కొంచెం, అంటే మాన్లాగా ఏమవుతుంది కానీ అదిగోండి అలాగా మొక్కను చూపించినానా, కొంచెం వైన్ వెరైటీలో ఉంటుంది.
మామూలుగా అవుతుందమ్మా, ఏమో ఇందులో కనపడట్లేదు నాకు.
ఇదిగో నాన్న మొక్క ఇది, ఇదిగోండి బ్లాక్ టబ్లో పెట్టాను. ఓకే ఇక్కడ ఇంకా ఫ్రూట్స్ చూసాను నాన్న, పచ్చిగా ఉన్నాయా? ఇదిగోండి ఫ్రూట్స్ ఇంకా అవ్వాలి ఇవి. ఇటు సైడ్ కూడా ఉన్నాయి, చూద్దాం.
కోసమ్మ అది.
ఇదిగో ఇక్కడ కూడా అయిపోయింది నాన్న.
అవును,
ఇదిగోండి, ఇది లైట్ రంగు అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి కొన్ని ఇది బాగా అయింది కదా, ఇది కోసేస్తున్నాను. ఈ ఫ్రూట్ ఇలా ఉన్నది కూడా బాగుంది. ఇందాక పొద్దుట నీళ్ళు పడుతున్నప్పుడు పడిపోతే ఓ ఫ్రూట్ తిన్నానమాట. ఇలా ఉన్నా కూడా మంచి టేస్ట్ ఉంది. కానీ ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఇది కరెక్ట్ మాట. కరెక్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇది కొంచెం లైట్ ఎల్లోకి వచ్చింది. పోషకాలు ఇస్తే బాగా వస్తాయి అన్నమాట. ఇంకొంచెం దీని మీద సైజ్ కూడా పెరుగుతుంది, కానీ టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ ఒక ఫ్రూట్ కోసాను కదా, దేవుడికి పెట్టేశాను. ఇది వాటికి నేను ఎంజాయ్ చేస్తాను. ఇది తింటా harvest చేసుకుందాం, ఎందుకంటే ఇది మనం కడుక్కోక్కర్లేదు ఫ్రూట్, ఎందుకంటే ఇది ఇలా క్లోజ్ అయిపోయి ఉంటుంది కాబట్టి. ఇప్పుడే మీ ముందు ఓపెన్ చేశాను, చక్కగా తినేయచ్చు. ఇది లాలీపాప్లా ఉంది చూడ్డానికి. నడిచేయండి, వెళ్ళిపోదాం, harvest ఉంది. స్వీట్ ఉంది నాన్న, బెడ ఉంది.
టేస్ట్ బాగుందా?
చాలా బాగుంది.
ఇంకో బీరకాయలు
ఇంకో ఫ్రూట్ కోసం తింటావా నువ్వు?
ఇప్పుడు వద్దు, ఫస్ట్ harvest చేయాలి. ఇంకా వెనకాల ఇవి కూడా ఉన్నాయి, అవి ఏమంటారు అట్లని, బెండకాయలు.
కస్తూరి బెండ. ఇదిగోండి ఒకే మొక్క, దానికి అదే పడి. ఇది సెకండ్ harvest కదా, తోడా సెకండ్ అనుకుంటా.
అవును, సెకండ్ అనుకుంటున్నాను.
బాగా వచ్చినాయండి ఇవి. ఇంకొక రెండు రోజులు ఆగామనుకోండి, ఇది మెత్తగానే ఉంది, అంటే ఇది ముదరలేదు. ఇంకొక రెండు రోజులు ఆగితే ముదిరిపోద్ది, అందుకని కోసేసుకున్నాను నేను. బీరకాయలు చూసారా ఎంత బాగా వచ్చినాయో.
నాలుగు బీరకాయలు వచ్చింది
బీరకాయ ఏపుడు కానీ పప్పు కానీ భలే ఉంటుంది. అక్కడ కూడా ఉంది బీరకాయ.
లోపల ఉందా?
అటు వచ్చేనా? అయిపోయిందా?
ఇంకో ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇదిగో చూపిస్తున్నాను. చూపిస్తామా?
అయిపోయింది, కట్ చేసేద్దామా?
లేతగానే ఉంది, అయిపోయింది.
నేనే రావాలటు. ఇదిగోండి కాయ ఇంకా అవ్వలేదు, సన్నంగా ఉంది. ఇంకొంచెం ఊరింది అనుకోండి, ఒక కాయ అయినా చాలు కదా మనకి. ఇలా వచ్చినాను, ఇక్కడ ఇంకా ఉన్నాయి. ఇదిగోండి కస్తూరి బెండ మొన్నటి మీద బాగా వచ్చింది. మీరు బీరకాయలు అవి బాగా రావాలన్నా కూడా కొంచెం ఎండ తగిలే ప్లేసుల్లో పెట్టుకోండి. అలాగే కొంచెం మీరు ఏం చేస్తారంటే
ఎన్ని కాయలు కనబడుతున్నాయి, భలేగా చూడటానికి ఇక్కడి నుంచి కూడా.
ఫ్లవర్స్ కూడా అంతే అందం రానా, ఇవి భలే ఉంటాయి, ఇరవై పైనే ఉంటాయి.
ఎన్ని ఉన్నాయి చూడమ్మా, ఇరవై కాయలు ఉన్నాయేమో.
ఇదిగో ఒక్కొక్క కొమ్మకే మామూలుగా లేవన్నమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా మీరు బీరపాదు బాగా పెరగాలంటే బియ్యం కడిగిన నీళ్ళు, గంజి కొంచెం వాటర్లో డైల్యూట్ చేసిస్తే పాదు ముందు నైట్రోజన్ ఎక్కువ అందుతుంది అన్నమాట గంజి ద్వారా. అది పాదు బాగా పాకేస్తుంది. తర్వాత మనం కొంచెం ఏదైనా బోన్ మిల్ కానీ కౌ మాన్యూర్ కానీ ఏదైనా వేసుకున్నాం అనుకోండి, ఫస్ట్ మీరు విత్తనం పెట్టిన తర్వాత కొంచెం మొక్క కొంచెం పాదు ఈ మాత్రం అయిన తర్వాత ఇంకా మీరు గంజిస్తూ ఉండండి. అది ఎంత బాగా పనిచేస్తుంది అంటే మొక్క రొట్లా పెరుగుతుంది. ఆ తర్వాత మీరు కొంచెం బోన్ మిల్ అది ఇస్తే బాగా కాస్తుంది అన్నమాట. ఇంకా కాయలు అయితే క్రాప్ వస్తుంది. అసలు బత్తాయి చెట్టుకు అంటే దానికి అదే ర్యాండమ్గా వచ్చింది విత్తనం నాన్న.
అంటే ఒక్క కాయ కానీ మన చెట్టు మీద ఎండిపోతే కనుక అది ఎగిరి ఇంకా బెలే ఇంకా మొక్కలు చాలా వచ్చేసినాయి ఇప్పుడు కూడా. ఇది మొండి విత్తనం అండి, మనం పోతుంది అని అనుకోక్కర్లేదు. మన సాయిల్లో అలా వస్తూనే ఉంటాయి, ఏదో సాయిల్ కలుపుతూ ఉంటాం కదా, తిరగేస్తూ ఉంటాం కదా పాత సాయిల్స్. మరి ఆ విత్తనం అసలు కుళ్ళిపోవడం కానీ అలా ఉండదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. జర్మినేషన్ కూడా బాగుంటుంది. ఇది అంటే ఎన్నాళ్ళైనా ఇంకా జర్మినేషన్ బాగా వస్తుంది అన్నమాట. ఇదిగోండి ఇదంతా బెండ చూపించినాను, బుట్టలో మొత్తం నిండిపోయింది. వెనకాల కూడా ఉన్నాయి. ఫస్ట్ టైం ఇంత ఒకే మొక్కకి ఇన్ని కాయలు కాయడం. రెండు మొక్కలైనండి, కొంచెం పోషకాలు ఎక్కువ ఇస్తున్నాను,
మామూలుగా కస్తూరి బెండ కొంచెం ఎక్కువ కాస్తుంది.
కాస్తుంది. కొంచెం పోషకాలు ఇవ్వడం వల్ల ఏమో మరి బాగా ఎక్కువ కాసింది. కోస్తానే ఉండాలి వీటిని. ఇదిగో ఫ్లవర్ రాలిపోయింది, ఫ్లవర్ ఉండిపోయింది కూడా ఒక్కొక్కటి దానికి. ఇలా చూడు నాన్న, ఇటు వచ్చి ఇదిగోండి బెండ. ఇంకా కస్తూరి బెండ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా harvest ఉంది, నడిచేని వెళ్ళిపోదాం. నిమ్మకాయలు అవసరం అండి, ఇంకా కట్ చేస్తున్నాను. ఇదొకటి పెద్దగా వస్తాయి ఇవి నిమ్మకాయలు కూడా, తైవాన్ వెరైటీ. ఇంకా అవ్వలేదు. ఇది చూడండి ఎంత బాగుందో, ఇంకా అవ్వాలి, ఇవి అవ్వాలి.
ఇంకా అవ్వాలి. అది అవ్వలేదమ్మా, ఎల్లో కలర్లోకి వస్తుంది కదా అది.
కోసేస్తున్నానులే ఇంకా. ఇదిగోండి ఒక్క మొక్క నుంచి ఎన్ని బెండకాయలు వచ్చినాయో చూసారా. ఇంకా ఉన్నాయి, నడిచండి వెళ్ళిపోదాం. ఇదిగోండి చమ్మకాయలు. ఇలాంటి స్టేజ్లో ఉన్నప్పుడు కోసుకుంటే ఇవి
అమ్మా
ఇదిగోండి ఇలాంటి స్టేజ్లో ఉన్నప్పుడు కోసుకుని తింటే చిక్కుడుకాయ అదే కొంచెం ఎలా వేపుకుంటామో అలా వేపేసుకున్నా బాగుంటుంది. ఇది మంచిది కూడానండి. ఇది మనకి చమ్మకాయలు, ఈ తీగ వెరైటీ ఉంటుంది, వైన్ వెరైటీ ఉంటుంది. మనం ఇప్పుడు ఇంత పని కొట్టుకుని వేసుకుంటున్నామా, రోడ్ సైడ్ ఎన్ని ఉంటాయండి, రాజమండ్రి వెళ్ళే ఏటుగట్టు సైడ్ మొత్తం వైన్ వెరైటీ మాట. ఇది ఎంత కాయ ఉంటుందో ఎవరికి తెలియకపోవచ్చు, కానీ విత్తనాలు అవి కావాలంటే అవి ఎండిపోయిన కాయలు సేకరించి మీరు ఇలా కూడా మన తోటలో వేసుకోవచ్చు అన్నమాట. ఇలాగ మన టెర్రస్ మీద అది. ఇదిగోండి చింత చిగురు కూడా ఉంది నాన్న, తర్వాత కోస్తానులే. ఇదిగోండి ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయి నా, ఉన్నాయా?
పచ్చిమిర్చి ఉన్నాయి, చాలా ఉన్నాయి. చెప్దాం అనుకుని మర్చిపోయాను ఇందాక.
ఏమో ఈ రొట్టెలోని ఎక్కడ ఏం కూరగాయలు ఏమున్నాయో కూడా కనబట్టలేదు.
ఇంకా ఇక్కడ కాయ ఉంది. ఓకే,
ఇదిగో ఇదిగో చమ్మకాయలు ఇంకా ఉన్నాయేమో చూస్తాను నాన్న, కింద ఉన్నాయి, పూత వస్తున్నట్టుంది.
కస్తూరి బండి చెక్కాసేస్తుంది, ఎక్కడ చూసినా కస్తూరి బండే. అక్కడ అక్కడ మొక్క ఉంది, అది భలేగా ఎదిగిపోయి కట్టాసేస్తుంది.
అదిగో సీజను ఇప్పుడు ఈరోజు అన్నీ అవే. బెండ ఎక్కువగానే ఉంది ఈసారి. ఇది అమ్మమ్మకు కూడా చాలా బాగా కాస్తున్నాయంట. అమ్మమ్మ ఎప్పుడు పులుసు పెట్టుకుంటుంది.
ఏదో ఉందన్నా ఏంటమ్మా, ఇదిగో పచ్చిమిర్చి చూడమ్మా,
ఆ ఒక్క మొక్క పెద్దగా పెరిగిపోయిందంట అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే.
ఇదిగో ఇక్కడ ఒకటి,
ఇదిగోండి మిర్చి.
ఇదిగో ఇక్కడ ఇదిగో దీనికన్నా ఉన్నాయి.
సరే నువ్వు అలా పట్టుకో, నేను ఇలా కోసేస్తాను, సరేనా? ఇదిగో ఇలా చూడు.
ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి. పచ్చిమిర్చి కనపడదు అసలు.
అవును ఇంకా చాలా ఉన్నాయి నాన్న.
ఇదిగో
ఇదిగో ఇక్కడ చూడు,
అవి అయితే రెయిన్బో
ఇంద్రధనుసు మిర్చి కలర్ చూడండి, red, orange, light yellow, green. చూసారా ఈ కలర్ బెల్ల మస్తుగా ఉంటుంది, చాలా బాగుంటది ఈ కలర్ అయితే.
చెయ్యడిది అమ్మా ఒకసారి. ఇంకా ఇక్కడ రెండు పచ్చిమిర్చి ఉన్నాయి.
ఇంకా ఇవి ఉంచేద్దాం, లేతగా ఉన్నాయి. నేను ప్లేట్ తీసుకురావాల్సింది. ఇదిగోండి ఎన్ని కాయలు కోసాను, ఇంకా ఉన్నాయి. అదిగో చూపించిన అవన్నీ అయ్యే పచ్చిమిర్చి అవేనండి. ఇదిగోండి అప్పుడే బుట్ట నిండిపోయింది బీరకాయలు, డ్రాగన్ ఫ్రూట్స్.
ఆ పక్షి చూడు తెగడుతుందమ్మా ఇక్కడ నుండి. అదిగో ఏ పక్షం కరుతుంది.
డ్రాగన్ ఫ్రూట్స్. ఇది చూడు మొత్తం అంజూరకాయ అంతా తినేసింది.
ఇంకో ఇప్పుడేమో ఇది దొరుకుతుంది అక్కడ దాకా, ఇప్పుడేమో ఇది దొరుకుతుంది.
ఏ కోసుకెళ్ళిపోతున్నామని మనం, దాని ఫుడ్ మనం కోసుకెళ్ళిపోతున్నామని.
ఎక్కడ పక్షి అక్కడ పక్షి.
మొత్తం అంజూరు తినేసినాయి.
అయితే ఎగడుతుంది చూసామమ్మా, ఎంత వచ్చేసింది అక్కడ.
కింద పెద్దమ్మాళ్ళ ఇంట్లో మళ్ళీ మళ్ళీ పిల్లల్ని నెట్టేసింది. అవి అరుస్తున్నాయి పొద్దుట మాటలు కిచ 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 అంటే అస్సలు గట్టిగా అరుస్తున్నాయి.
అవునా, ఇప్పుడు కూడా అడుతుంది అది.
పైన మాట చాలా పిల్లల్ని నెట్టిందిరా, బోల్డ్ అరుస్తున్నాయి. అంటే కనబట్టలేదు కానీ అరుపులు మటుకు ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. ఒక ఆరో ఏడో పక్షులు అరుస్తున్నట్టు వస్తున్నాయి. మరి అవి గూడు మీద గూడెట్టేసుకున్నాయి. ఇంతకీ భలే అనిపించిందండి. ఏసీది అది ఏంటది మర్చిపోయాను, అవుట్డోర్ యూనిట్ దగ్గర వెనకాల బయట మాట లోపలికి పెట్టేసుకుంది.
అది అయితే అవుట్డోర్ యూనిట్ దగ్గర.
మన డ్రాగన్ మొక్కల్లో కూడా పెట్టిందండి. మరి అవి కనపట్లేదు కానీ ఇక్కడ మటుకు రోజు ఉదయమే మాకు సుప్రభాతం మాట, కిచకిచ కిచకిచమంటున్నాయి పొద్దుటే. ఇదిగోండి ఈ ఇంద్రధనుసు మిర్చి కూడా కోసేసుకున్నాం. ఇంకా ఇక్కడ చూసారా, ఇది లెట్యూస్ మాట.
వావ్, లెట్టూస్ భలేగా వచ్చిందమ్మా.
లెట్యూస్ వచ్చింది, ఇందులో రెడ్ కూడా వేసాను, రెడ్ కూడా వచ్చింది, మిస్ అయింది.
వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఈ పచ్చాకునే పిజ్జాలోని బర్గర్లోని పెట్టుకుని తినేస్తారు వాళ్ళు.
ఇదిగోండి మళ్ళీ మనకి కొత్త ఆకులు వస్తాయి.
నెక్స్ట్
ఇదిగోండి మెంతి కూర ఇంకా కొయ్యట్లేదు, మీకు చూపిస్తున్నాను అంతే.
మెంతి కూర.
జాంకాయలు అయితే ఉన్నాయి కానీ అవనియా
జామకాయ మొక్క చాలా హెల్తీగా ఉంది కదా.
అదే పెరగాలి. జాంకాయ మొక్కని అంత గమ్మున నమ్మడానికి లేదు నాన్న, అప్పటికప్పుడే వాలిపోతుంటది. ఎక్కువ వాటర్ ఉండకూడదు దానికి, డ్రై అయిపోతూ ఉండాలి, మనం వేసుకుంటూ ఉండాలి అంతే వాటర్. ఇదిగోండి బెండ, చెట్టు బెండ.
బెండకాయ.
అదే ఆఫ్రికాలో అయితే ఈ బెండక ముక్కల్ని ఎండలో పెట్టేసి పొడి చేసి దాన్ని ఫుడ్ కింద తీసుకుంటారు ఆఫ్రికాలో.
అవునా,
ఇది ఆఫ్రికాకి సంబంధించింది, అక్కడే చూసాను నేను ఆఫ్రికా దేశంలో ఈ రకం బెండ అయితేనే. కొన్ని పచ్చిమిర్చి కూడా మంద కాదండి, మెక్సికో. కొన్ని ఫ్రూట్స్ అవి కూడా మెక్సికో నుంచి వచ్చినాయి. మొక్కజొన్న పొత్తు కూడా మెక్సికోయే.
కొన్ని కొన్ని ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ వస్తున్నాయి కాక పోతే ఇక్కడ కాస్తున్నాయి, అది బెనిఫిట్ మనకి.
కాదు, ఒకసారి చైనీస్ క్యాబేజీ పండిస్తే మనం చైనాకి మనకి విరోధం, మీరు పండించకూడదు అది ఇదని కామెంట్స్లో వచ్చింది. అది చూసి నాకు నవ్వు వచ్చింది.
ఏమన్నా తెలీదు.
ఇప్పుడు అది గుర్తుకొచ్చి ఇప్పుడు చెప్తున్నామట. మిర్చి మెక్సికో అండి, ఏ మొక్కజొన్న పొత్తు కూడా, కార్న్ కూడా మెక్సికో. రకరకాలు మనం పండిస్తున్నాం చూసారా, అవన్నీ కూడా మెక్సికో పంట. అవంటే మనకి ఇంకా అలాగా ఎవరెళ్ళు పోర్చుగీస్ వాళ్ళ, పోర్చుగీస్ వాళ్ళే, వాహ పోర్చుగీస్ వాళ్ళే వాళ్ళే అటు ఇటు తిరిగినప్పుడు జారవేసినాయి అనుకుంటా, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి.
అదే నార్మల్గా అలాగా అటు ఇటు తిరిగే వాళ్ళు
ఇదిగోండి బెండకాయలు కూడా కోసేసాను. మంచిదైంది కదా మనకి ఇప్పుడు పచ్చిమిర్చి వంటకాల్లోకి ముఖ్యమైపోయింది. ఇదిగోండి ఇక్కడికి చూడండి,
చిట్టి నీటి బీరలా.
ఇది షార్ట్ వెరైటీ నాన్న, ఇంత బా ఇంతకన్నా బాగా పెరగదు.
అవును అవును.
నేను ఇందాక డ్రమ్లో ఓ వెరైటీ వేసాను కదండి, దీని మీద నునుపుగా ఇంకొంచెం పొడుగుంటుంది అన్నమాట. ఇది గుత్తు బీర్లు అన్నమాట, గుత్తు గుత్తు కింద వస్తాయి ఇవి. బీరలో కూడా చిట్టి బీరలో కూడా చాలా రకాలు ఉన్నాయి. నేను కూడా విత్తనాలు తెప్పించాను కదా, అవి కూడా వేసిన తర్వాత మీకు చూపిస్తాను.
ఇంకో లోపల కూడా ఉన్నాయి రెండు బీరకాయలు.
ఇదిగో నాన్న,
ఇంకో నేను ఇప్పుడే చూసాను. ఇగో ఇంకో దొండకాయ ఒకటి ఉంది.
ఇదిగో ఇదిగో ఇక్కడ ఉన్నాయి, ఏ
ఇగో దొండకాయ ఒకటి, అదిగో బీరకాయలు రెండు.
పైన ఉన్నాయి, ఆ పైన ఉన్నాయి
పైన దొండకాయలా బీరకాయలా? దొండకాయలు ఉన్నాయి.
దొండకాయలు, బీరకాయలు కూడా ఉన్నాయి. కోసేద్దాం బీరకాయలు.
ఇంకో ఇక్కడ ఉన్నాయి.
ఇదిగో ఎక్కువైపోయినాయి.
అయ్యో
ఏదో మళ్ళీ ఇదిగో పేను బంక్ లాంటిది వచ్చేస్తుంది. చలి పెరిగింది కదా, చాలా విపరీతంగా ఉంది.
అవును. ఇంకో ఇక్కడ దొండకాయలు కోసామ్మా. ఇదిగో
ఇదిగో ఇది కూడా కోసాను. దొండకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి నాన్న.
దొండకాయలు అసలు కనిపించవు.
ఇది స్వీట్ వాక్కాయ మొక్క అండి. ఇది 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 ఇదిగో ఇది నేను టమాటా మొక్క చూపిస్తున్నాను.
ఏది ఇది? అవును, అదే నేను అనుకుంటున్నాను, ఇదేంటి టమాటా మొక్క చూపిస్తున్నాను అని.
ఇదిగోండి ఇది స్వీట్ వాక్కాయ మొక్క అన్నమాట. దీని కాయ గ్రీన్ కలర్ లో ఉంది. చూద్దాము అనుకున్నాను, ఒక రెండు పువ్వులు వచ్చినాయి. ఆ టైంలో నేను లేను, అంటే ఫ్లవర్ ఇడిచినప్పుడు ఉన్నాను కానీ తర్వాత ఊరెళ్ళానండి. అది రాలిపోయినట్టుంది, కాయ కింద అవ్వలేదు.
లోపల ఉన్నాయి. ఇదిగో దొండకాయలు లోపల.
కోయడం కష్టం అవుతుంది అన్న. దొండకాయలు అవి బాగానే వస్తున్నాయి కానీ కొంచెం నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. ఇదిగో దీనికి కూడా పేను బంక పట్టేస్తుంది, దొండకాయలకు కూడా పడుతుందని నాకు తెలీదు, పట్టేసింది. ఇవి విత్తనాలు వేసానండి, ములగ విత్తనం అది వేసాను, చూడాలి. చూసారా ఎలా డ్రై అయిపోతుందో. పొద్దుటే వచ్చి నీళ్ళు పట్టాను మళ్ళీ. ఇది ఏమో రావి చెట్టు, చూద్దామా?
ఇది రావి చెట్టు.
ఇంకా వెజిటేబుల్స్ చూద్దాం, తెద్దామా?
అంటే ఓన్లీ బుట్టలోనే వచ్చినాయి కదా అనుకుంటారు, ఇప్పుడు కింద ఎత్తే ఎన్ని ఉంటాయి చూడమ్మా. ఇదిగో బోల్డ్ వచ్చినాయి.
ఈవేళ అంత గ్రీనరీ ఒకటే పింక్ కలర్లోకి వచ్చింది.
ఈ విత్తనాలు ఇస్తాం అందులో.
వేసాను, పర్వాలేదులే. ఇదిగోండి ఈసారి బీరకాయలు హైలైట్, బెండకాయలు అయితే విపరీతంగా వచ్చేసినాయి. ఈసారి లెట్యూస్ కూడా యాడ్ అయినాయి.
ఇదిగోండి నిమ్మకాయలు చూసారు కదండి. మన టెర్రస్ మీద చక్కగా దొండకాయలు ఇలా రకరకాలు విత్తనాలు వేసుకుని మనం చక్కగా harvest అయితే చేసుకుంటున్నాం కదా. ఇంకా వెరైటీస్ వస్తూ ఉంటాయి. మాకు కొంచెం ఎండ తగిలితే ఇంకా జనవరి ఆ టైంకి బాగా తగులుతుంది. ఇంకా చూసుకోండి మంచిగా harvest అయితే వచ్చేస్తాయి. ఇంకా ఏమైనా ఉంటే తగుళ్ళు మిగుళ్ళు ఉన్నాయి, నెక్స్ట్ ఎప్పుడైనా కోసుకుంటాను. లేదా నాకు కావాల్సిన ఏమైనా అప్పటికప్పుడు, అంటే ఇప్పుడు ఆకుకూర చూపించాను కదా, అలా ఆకుకూరలో పాలకూర కూడా ఉంది. ఇదిగోండి ఇక్కడే ఉంది పాలకూర. హే చూడలేదు ఫ్రూట్
కోసేమ్మ అయిపోయింది.
సగం తినేసింది. ఇదిగోండి సగం ఉంచినాయి. ఇంకెందుకు చాలా స్వీట్గా ఉంది నాన్న. ఇదిగోండి కాయలు మీకు ముందే చూపిస్తున్నాను, ఎందుకంటే ఉంచం ఇవి. అదిగో వచ్చేసి అరుస్తున్నాయి కదా, కింద గూడు పైన ట్రైనింగు, ఎలా తినాలి ఏ ఫ్రూట్స్ తినాలని వాళ్ళ అమ్మ వాళ్ళ పిల్లలకి బాగా పరిచయం చేస్తుంది. మన కోసం కన్నా దానికోసమే ఎక్కువగా ఉన్నాయి ఇవి. సరే అండి, ఇంకా చూసారు కదా నోరైతే భలే తీర్చేసుకున్నాను గూస్బెర్రీ తోటి మలబరీ తోటిని. చాలా ఇష్టం నాకు, బాగుంటుంది కూడా స్వీట్నెస్ అదిని. ఇదండి ఈ రోజు అయితే నేను harvest. మీరు చూసారు కదా, harvest నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.